తన్ను తాను హెచ్చించుకునే వాడు ఎప్పుడు కూడా ఏం కాడు, దేవుడు అంగీకరించేవాడు కాదండి. అర్థమవుతుందా? దేవుడు హెచ్చించాలి. అది ఎవరినైనా సరే కానీ, అది భౌతిక రీతిగా కావచ్చు, లోకరీతిగా కావచ్చు, లేదా సంఘరీతిగా సేవ విషయంలో కావచ్చు. ఎవరు హెచ్చించాలి? దేవుడు హెచ్చించాలి. అర్థమవుతుందండి? దేవుడు హెచ్చించే వారికి ఏం కావాలి? అందుకే మనము పేతురు రాసిన పత్రిక చూస్తాము, మీరు తగిన కాలము మిమ్మల్ని హెచ్చించు రీతినట్లుగా ఏం చేయాలి? మీరు బలిష్టమైన చేతి కింద ఏం కలిగి ఉండాలి? దీన మనసు కలిగిన వారై ఉండండి అని దేవుని వాక్యం చెప్తుంది. అది ఎక్కడైనా సరే, ఆఫీసులోనైనా కావచ్చు. అర్థమవుతుందండి? మనం ఏం చేయాలి? ఓపికతో ఏదో తగ్గించుకొని ఉన్నప్పుడే తగిన కాలం ముందు ఎవరి ద్వారా హెచ్చింపబడాలో వారి ద్వారా ఏమవుతాం? మనము హెచ్చింపబడతాం. మనం దేవుడు హెచ్చించకుండా, ఆ సమయం రాకుండా మనం హెచ్చించబడాలంటే ఏ మాత్రం కూడా హెచ్చింప బడజాలం కదా. ఇంకా మనకి శ్రమలే ఎక్కువ అవుతాయి. ఎందుకంటే దేవుడే మనల్ని కొన్నిసార్లు ఏం చేస్తాడు తెలుసా? ఆ స్థానంలో పెడతాడు. ఎందుకో తెలుసా? మనల్ని పవిత్రపరచుట కొరకు, మన విధేయం చేయుట కొరకు, మనలో గర్వ అహంకారం తొలగి.